హలో, హాయ్, నమస్తే, welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు ఒక ప్రధాన రాజకీయ అంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ఈరోజు భరాసా పార్టీ దీక్ష దివాస్ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల సానుభూతిని పొందాలనే ప్రయత్నంలో భాగంగా ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నది మనందరికీ తెలిసిందే. దీక్షా దివాస్ అంటే ముఖ్యంగా తెలంగాణ సంగ్రామంలో, తెలంగాణ పోరాటంలో కేసీఆర్ చేసినటువంటి అమరణ నిరాహార దీక్ష ఒక మలుపు తిప్పింది. ఆ మలుపే తెలంగాణ సాధించుకోవడానికి నాంది అనేది బీఆర్ఎస్ పార్టీల వాదన. వాస్తవానికి ఈ తెలంగాణ ప్రజలు, తెలంగాణ మేధావులు, తెలంగాణ కళాకారులు, తెలంగాణ యువత, తెలంగాణ విద్యార్థిని విద్యార్థులు, తెలంగాణ ఉద్యోగులు, అనేక వర్గాలు, వీరందరి కృషి ఫలితంగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష, 60 ఏండ్ల ఆకాంక్షకు అనేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి సందర్భం మర్చిపోయి ఈరోజు వారు కేసీఆర్ని హైలైట్గా చేసి బీఆర్ఎస్ పార్టీ మరోసారి ప్రజలను దగా చేస్తుందనేది మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. దీక్షా దివాస్ అనేది మరోసారి ఈ తెలంగాణ ప్రజలని భరోసా ప్రభుత్వం మోసం చేస్తుందని మనం భావించాలి. ఎందుకంటే గడిచిపోయినటువంటి ఈ కాలాన్ని పునరావృతం కేసీఆర్కి ప్రజలు అవకాశం ఇచ్చారు, కేసీఆర్కి నమ్మి ప్రజలు అవకాశం ఇచ్చారు. 9.5 సంవత్సరాలు పరిపాలన చేసుకోవడానికి అవకాశం ఇస్తే కేసీఆర్ చేసినటువంటి నిర్వాకం, కేసీఆర్ కుటుంబం చేసినటువంటి నిర్వాకం ఈరోజు రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది, ఆర్థిక విధ్వంసం చేసింది, తెలంగాణ వనరుల దోపిడీ జరిగింది, తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గంగలో కలిపారు, తెలంగాణ నిరుద్యోగ యువతతో చెలగాటలాడారు. ఈరోజు ఏం ముఖాలు పెట్టుకొని ఈ బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్, హరీశ్వరరావు, మిగతా ఎమ్మెల్యేలు కానీ ఎట్లా ఏ రకంగా వాళ్లకు దీక్షా దివాస్ కార్యక్రమాన్ని చేస్తూ ప్రజల సానుభూతి లభిస్తుందని అనుకుంటున్నారు. ఏ రకంగా అయితే మద్యం మాఫియాలో కవిత గారు చిక్కినప్పుడు ప్రజల నుండి ఈ సమంతా కూడా ఆదరాభిమానాలు దొరకలేదు. అలాగే ఈ దీక్ష దివాస్ కార్యక్రమానికి కూడా ప్రజలు ఏ రకంగా కూడా ఆదరించారనేది నా అభిప్రాయము. ముఖ్యంగా ఈ తెలంగాణ పొలిటిక్స్ సిగ్గుండాలే తెలంగాణ నాయకులందరికీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు సిగ్గు అనేది ఉండాలి. ఎందుకంటే ఇక్కడ సమైక్యవాదం భరాసా టీఆర్ఎస్ని తెలంగాణ రాష్ట్ర సమితిని మార్చి బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నారు. భరాసా రాష్ట్ర సమితి ఈరోజు మళ్ళా తెలంగాణ సెంటిమెంట్ని రగిలించి లబ్ధి పొందాలని చూస్తున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలకు వారు మరోసారి మభ్యపెడుతున్నారు. వారు అనుకుంటున్నది ఏది కూడా సాధ్యం కాదు. ఎందుకంటే ఈ 9.5 సంవత్సరాలలో మన అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, ఈ అవినీతి పాలన, అవినీతి కుంభకోణాలు, కుటుంబ పాలన, రాజ్యాంగేతర శక్తులు పాలన, అప్రజాస్వామిక విధానాలు, రాజ్యాంగంపై దాడి, ప్రజాస్వామ్యం మీద దాడి, ఇవన్నీ కూడా ఈ కుతంత్రాల మూలంగానే ప్రజలు వాళ్ళ గుణపాఠం చెప్పారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి చెప్పారు. అయినా వారికి ఇంకా బుద్ధి రాలేదు. ఇంకా వాళ్ళు తహతహలాడుతున్నారు. మేము అధికారంలోకి వస్తాము, మేము అధికారంలోకి వస్తాము. ప్రజలిచ్చిన తీర్పును గౌరవించి ప్రతిపక్ష పాత్ర పోషించడంలో కూడా కెసిఆర్ విఫలమయ్యాడు. అసెంబ్లీకి రాకుండా జీతభత్యాలు తీసుకుంటూ ఫామ్ హౌస్కి పరిమితమైన కెసిఆర్ గారు, మరి మీరు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. లేదా వారి తనయులు, వారి కుటుంబ సభ్యులు ఈ దీక్ష దివాస్ కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నారు అనేది ప్రజలకు ముందుగా చెప్పాలి. బీఆర్ఎస్ భవన్లో మీటింగ్లు, ప్రెస్ మీట్లు పెట్టి దీక్ష దివాస్ ద్వారా ప్రజలను తప్పుదోవ పట్టించి మరోసారి సానుభూతి పొందాలనే ప్రయత్నం అనేది విఫల ప్రయత్నం అవుతుంది. ప్రజల ఆదరాభిమానం ఉండదు అనేది నా అభిప్రాయము. ఈ దీక్ష దివాస్ మీకు సాయంత్రం వరకు బీఆర్ఎస్ సోషల్ మీడియా కానీ, లేదా కేటీఆర్ పెంచి పోషిస్తున్న సోషల్ మీడియా కానీ, లేదా ఇతర మీడియా సంస్థలు కానీ వారికి సానుకూలంగానే వార్తలు వేసినప్పటికీ కూడా వాస్తవికంగా ఇప్పటి వరకు నేను సేకరించిన సమాచారం ప్రకారం దీక్ష దివాస్ పట్ల తెలంగాణ ప్రజలు కానీ, తెలంగాణ నాయకులు కానీ ఎవరు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఎందుకంటే వారికి అవకాశం ఇచ్చాము, వారి ద్వారా భారీగా నష్టం జరిగింది తెలంగాణకు. తెలంగాణకు అభివృద్ధి బాటలో వాళ్ళు తీసుకెళ్తే తెలంగాణ ప్రజలు వారిని గౌరవించేది, తెలంగాణ ప్రజలు హెట్రిక్ విజయం వాళ్ళకు కల్పించేది. ఎందుకంటే పశ్చిమ బెంగాల్ని పరిపాలించినటువంటి జ్యోతి బసు గారు కనీసం 5 టర్మ్లు వాళ్ళు పరిపాలించారు.
అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజల నుండి రెండు రాష్ట్రాల ప్రజల నుండి కాకుండా యావత్ దేశము, ప్రపంచం నుండి కూడా సానుభూతి లభించింది. అలాంటి నాయకుడిని అరెస్ట్ చేయడం మీద మరి కవితను అరెస్ట్ చేసినప్పుడు ఎందుకు రాలేదు? కాబట్టి ఈ దీక్ష దివాస్ లాంటి కార్యక్రమాలతో ఈ భరాస నాయకులు భంగపాటుకు గురి కావాల్సి ఉంటుంది. ప్రజల సానుభూతి కానీ, ప్రజల మరోసారి తెలంగాణ సెంటిమెంట్ని రగిలించే ప్రయత్నంలో వీళ్ళు ఘోరంగా విఫలమవుతారనేది ఒక జర్నలిస్ట్గా నేను మీకు నా వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. చూస్తూనే ఉండండి G news peoples voice. మరో అంశంతో నేను మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను.